Right, okay.
ఈరోజు పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పూట మన చింతకుంట విజయరావు గారి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకుంటూ మరి వారికి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థించుకుంటూ ఈరోజు కేక్ కట్ చేసి అందరికీ పంచడం జరిగింది. ఇదే మహేష్ అన్న గారు ఒక ఎన్ఎస్ఐ స్థాయికి వెళ్ళి రాష్ట్ర పిసిసి అధ్యక్షునిగా ఎదిగిందంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన గుర్తించి ఒక సామాన్య కార్యకర్తకు ఎలాంటి హోదా ఇవ్వాలో అలాంటి హోదాను ఇచ్చుకుంటూ ముందు తీసుకుపోతే తీసుకుపోయిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అలాగే ఇప్పుడు మహేష్ అన్న గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో పథకాలను అన్ని గ్రామాల్లో ముందుకు పోవడానికి కొరకు ఆయన ఎప్పటికప్పుడు అందరి కార్యకర్తలను సమాయత్తం చేసుకుంటూ ఏదైతే పథకాలు ప్రవేశపెట్టారో ఆ పథకాలను ప్రజలకు చే చేరే చేర్చే విధంగా కార్యకర్తలు సమాయత్తం చేసుకుంటూ ముందు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేస్తున్నారు. ఆయన ఇలాగే ఇంకా ఆయన ఆయుర్వేదంతో ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నారు.
పెద్దపల్లి జిల్లా లోపల మరి మున్సిపల్ పట్టణం పెద్దపల్లి పట్టణం పరిధిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేష్ గౌడ్ గారు మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని ఈనాడు మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క జన్మదినాన్ని చాలా అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మహేష్ కుమార్ గౌడ్ ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, మరి బడుగు బలహీన వర్గాలను ఏకం చేస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షునిగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారు ఈనాడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమంలో భాగస్వామ్యం అయి మరి ఇద్దరు కూడా జోడెద్దుల్లాగా తెలంగాణ ప్రజలకు, సామాన్య ప్రజానీకానికి అనుకూలంగా పథకాలను ప్రవేశపెట్టి మరి సామాన్యునికి అందే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారికి వీరి యొక్క బర్త్డే సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ అంటే చిన్నతనం నుంచి ఎన్ఎస్యుఐగా ఆయన ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా, ఎన్ఎస్యుఐ మరి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను వారితో పనిచేయడం ఒక అనుభూతి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లైన్లో కాంగ్రెస్ పార్టీ విధానాలను ఎప్పటికప్పుడు వారు మరి ముందుకు తీసుకువెళ్ళేటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప నాయకుని మరి ఈరోజు మనం అందరం కూడా ఇలా బర్త్డే చేసుకోవడం, ఇక ముందు ముందు కూడా ఈ యొక్క పెద్దపల్లి జిల్లా లోపల మరి మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, మన ఎమ్మెల్యే మరి విజ్జన్న గారి ఆధ్వర్యంలో ఇంకా అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్తామని చెప్పి తెలియజేస్తూ వారికి, వారి కుటుంబానికి మరి ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు చల్లగా ఇవ్వాలని చెప్పి కోరుతూ సెలవు.
పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తాలో తమ్ముడు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సురేష్ గౌడ్ గారి నాయకత్వంలో గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారి సూచన మేరకు పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినం పురస్కరించి కేక్ కట్ చేయడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక బలమైన బీసీ నాయకుడు. వారు చిన్నప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో విద్యార్థి దశ నుంచి యూత్ ఎన్ఎస్ఐ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, బీసీసీఎల్ కానీ, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎప్పుడు కూడా వారు తహతహలాడేది కేవలం బీసీల గురించి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా నలభై రెండు శాతం బీసీ అంటే దాంట్లో కీలకమైన పాత్ర మహేష్ కుమార్ గారు గారికే దక్కింది. వారు రాబోయే రోజుల్లో కూడా అయితే సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశీస్సులతో వారు వారి అడుగుజాడలో నడవాలని మేము భగవంతుని అల్లాను వారి జన్మదినం పురస్కరించుకుని వారి జన్మదిన శుభాకాంక్షలు పెద్దపల్లి తరపున, నియోజకవర్గ నియోజకవర్గ తరపున, పెద్దపల్లి శాసనసభ్యులు గారి తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.